మిత్రులారా, ఈరోజు మెయిన్ న్యూస్ చూసినట్లయితే ఇక్కడ మనము ప్రతి టీచర్ కూడా టెట్ క్వాలిఫై కావాలనేటువంటిది, అదే రకంగా ప్రీ ప్రైమరీ టీచర్స్ జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ అనేటువంటిది వస్తూనే ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించింది అంగన్వాడీ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేటువంటిది, ఈ మూడు విషయాల గురించి చర్చిద్దాం. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే టెట్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రకటన రావడం ద్వారా అసలు ఎవరు ఏందనేటువంటిది, ఇక చాలామంది ఏమనుకుంటారు నిరుద్యోగ అభ్యర్థులు అంటే పది రోజుల ముందు వస్తే ఎస్ఏ పోస్టులు మిగిలేవి సార్ మాకు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం కాదు, తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మెయిన్గా మనం చూసినట్లయితే ఫస్ట్ ప్రతి టీచర్ టెట్ క్వాలిఫై కావాలి. డిఎస్సి రెండు వేల పన్నెండు నుంచి టెట్ ప్లస్ డిఎస్సి, నిజంగా చెప్పాలంటే మా డిఎస్సి నుంచి రెండు వేల పన్నెండు నుంచి టెట్ ప్లస్ డిఎస్సి అనేటువంటిది ఉంది. కాబట్టి రెండు వేల పన్నెండు నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిఎస్సి, ఇక్కడ చెప్తున్నా జాగ్రత్త వినండి, డైరెక్ట్ డిఎస్సి రెండు వేల పన్నెండు నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు టెట్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఇప్పుడు మొత్తానికి రాష్ట్రంలో ఒక లక్ష పదివేల మంది మన టీచర్లు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందులో దాదాపు ముప్పై వేల మంది ఇప్పటికీ టెట్ క్వాలిఫై కానిటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఈ ముప్పై వేల మంది తప్పకుండా ఈ టూ ఇయర్స్లోనే తప్పకుండా వాళ్ళు ఏం చేయాలా, టెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలి అనేటువంటిది స్పష్టంగా ఈరోజు పేపర్లో ఇచ్చారు. ఉన్నటువంటి యొక్క ప్రొఫార్మా కూడా ఇదే అండి. కాబట్టి మెయిన్గా ఇప్పుడు డిఎస్సి రెండు వేల పన్నెండు నుంచి టెట్ అనేటువంటిది ఉంది. అయితే మనకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఈ ముప్పై వేల మంది తప్పకుండా మనకు రెండు సంవత్సరాల్లో కంపల్సరీ ఏం క్వాలిఫై కావాలి, టెట్ క్వాలిఫై కావాలి. ఒకవేళ టెట్ క్వాలిఫై కాకుంటే మనకైతే జాబ్ నుంచి రిమూవల్ లేకుంటే స్టాగ్నేషన్ అనేటువంటి పడడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది పేపర్లో. అయితే తప్పకుండా దీనిపైన అంటే ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కొద్దిగా అంటే ఉన్నటువంటి టీచర్లకు టెట్ అనేటువంటిది ఉండాల్సిందే అనేటువంటి చాలామంది ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. చాలామంది క్వాలిఫై అయ్యారు. తప్పకుండా అది క్వాలిఫై కాగ కావడానికి కూడా అందరు కూడా సముఖంగానే ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మెయిన్గా ముప్పై వేల మంది. అయితే ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారు నిరుద్యోగ అభ్యర్థులు అంటే ప్రమోషన్స్ పూర్తయిన తర్వాత కోర్టు తీర్పు వచ్చింది అనేటువంటిది చెప్తున్నారు. నిజంగా ప్రమోషన్స్ అయిపోయి ఒక పది రోజులు అవుతుంది. ఆ పది రోజుల ముందు ఈ జీవో అనేటువంటిది వచ్చి ఉంటే కొద్దిగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొన్ని అట్లనే ఉండేటివి. కాకపోతే దానికి ఏం చేస్తుండే అంటే మిగతా ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తుండే. అప్పుడు పాత టీచర్లు కోర్టులో కేసు వేస్తుండే. కాబట్టి అది అలాగే ఆగిపోతుండే, ప్రమోషన్లు జరగకపోతుండే. ప్రమోషన్లు జరగకుంటే తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటిది అదే రకంగా మిగిలేటివి. మిగిలితే డిఎస్సి అనేటువంటిది వేసేవాళ్ళు. ఆ డిఎస్సి వేసినప్పుడు కనీసం మాకు పోస్టులన్నా ఉండేటివి సార్ అని చాలామంది చెప్తున్నారు. అది వాస్తవమే. బట్ మనం ఊహించుకోలేదు. ఏది ఏమైనా నిరుద్యోగ అభ్యర్థులకైతే అన్యాయం అనేటువంటిది జరుగుతూ ఉన్నది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అయితే రెండు వేల పన్నెండు అంటే దీని తర్వాత ప్రమోషన్స్ ఎవరైతే పొందారో ఆ టీచర్లకు తప్పకుండా ఏముండాలి, ఇప్పుడు టెట్ ఉండాలి. అంటే వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి అంటే రిక్రూట్మెంట్ అయ్యారు, కామన్గా డైరెక్ట్ టెట్ అనేటువంటిది రాశారు, డిఎస్సి రాశారు. కానీ ప్రమోషన్స్ ద్వారా రెండు వేల పన్నెండు తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పేపర్ టూ టెట్ అనేటువంటిది ఉండాలి. ఇంకా ప్రమోషన్స్ ద్వారా వచ్చినటువంటి స్కూల్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో పేపర్ టూ అనేటువంటిది కంపల్సరీ ఉండాలి అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా ప్రీ ప్రైమరీ టీచర్స్ జిల్లాల వారీగా నోటిఫికేషన్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, నిజంగా చెప్పాలంటే ప్రీ ప్రైమరీ టీచర్స్ దాదాపు మనకు అన్ని జిల్లాలలో జిల్లా కలెక్టర్లు దీనికి సంబంధించినటువంటి ఆ ఏ స్కూళ్ళలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటిది విడుదల చేయడం జరిగింది. దాంట్లో నోటిఫికేషన్ అనేటువంటిది అన్ని జిల్లాల్లో కామన్గా వస్తూనే ఉన్నాయి. కాబట్టి మీ జిల్లాకు సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ పేపర్లో కామన్గా వస్తూనే ఉన్నాయి. అదే రకంగా డిఈఓ ఆఫీస్ దగ్గర కూడా అక్కడ మనకు పత్రిక ప్రకటన, అదే రకంగా వేకెన్సీ అనేటువంటిది అక్కడ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి కనుక్కోండి. కాబట్టి ప్రతిరోజు అయితే ఇది వస్తూనే ఉంది, కాకపోతే చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. అదే రకంగా ఎనిమిది వేలు, అదేవిధంగా ఆరు వేలు దీనికి సంబంధించినటువంటి జీతం. ఓకే, అంగన్వాడీ నోటిఫికేషన్ ఎప్పుడు, దీని గురించి డిస్కస్ చేద్దాం. అంగన్వాడీలో నిజంగా అంగన్వాడీ అంగన్వాడీ నోటిఫికేషన్ అనేటువంటిది మనము వస్తుంది అనుకున్నాము. కానీ అంగన్వాడీ నోటిఫికేషన్ అనేటువంటిది కొంతమందికి ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు, చాలా వేకెన్సీ అనేటువంటిది ఏర్పడ్డది. దీంట్లో ప్రమోషన్స్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎలక్షన్ జనరల్ ఎలక్షన్స్ పూర్తయిన తర్వాతనే దీంట్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అంగన్వాడీకి సంబంధించింది జిల్లాల వారీగా చాలా ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి అంగన్వాడీ నోటిఫికేషన్ గురించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు అంగన్వాడీకి సంబంధించినటువంటి ఎలక్షన్ తర్వాతనే దీనిపైన తప్పకుండా ప్రభుత్వము దీనిపైన కొద్దిగా ఫోకస్ పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see. If you want more videos please subscribe our channel Sreenu English Club. Thanks for watching, bye.